Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి రాబోయేటువంటి జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఎస్ఐ కావచ్చు, పీసీ, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. సో దీన్ని ఇప్పుడు జస్ట్ మనం వన్ ఫార్టీ నైన్ రూపీస్కే అందిస్తున్నాం. సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ తోటి మీకు ఇది వన్ ఫార్టీ నైన్ రూపీస్కే వస్తుంది వస్తుంది. ఎవరైనా కావాలనుకున్న వారు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, ఒకసారి చూసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా అవే కాకుండా ఇంకా రాబోయేటువంటి అన్ని పోటీ పరీక్షలు యూజ్ అయ్యేటువంటి కంటెంట్ అయితే మన యాప్లో ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ప్రతి దానికి సంబంధించినటువంటి అక్కడ ఫ్రీ కంటెంట్ ఉంటుంది. మీరు ఫ్రీ కంటెంట్ చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కఠినంగా గ్రూప్ టూ ప్రశ్నలు అని చెప్పేసి మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇది మనకు నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్. గత త్రీ ఫోర్ డేస్ నుంచి నేను మార్నింగ్ ఎపిసోడ్ వీడియో అయితే చేయలేదు. నేను కూడా గ్రూప్ టూ ఎగ్జామ్స్ అయితే రాయడం జరిగింది. చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు ఏ విధంగా రాశారు సార్ అని చెప్పేసి కొంతమంది కాల్ చేశారు అండ్ మెసేజెస్ కూడా పెట్టడం జరిగింది. సో నేను అనుకున్నంత పర్ఫార్మెన్స్ అయితే గ్రూప్ టూ ఎగ్జామ్లో ఇవ్వలేకపోయినా, ఎందుకంటే ప్రశ్నలు చాలా లెంతీగా ఉండడం, నాకు సమయం సరిపోలేదు. మరి కీ చూసుకున్న తర్వాత మనకు దీనికి సంబంధించి కంప్లీట్గా తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఓవరాల్గా అయితే నేనైతే మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వలేదు. సో మీరు ఎలా రాశారు అనేది వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నేను వీటికి సంబంధించిన కీని కూడా నేను పేపర్ వైజ్గా ఈ రోజు నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈరోజు తెలంగాణ మూవ్మెంట్ కావచ్చు అండ్ ఎకానమీకి సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈవినింగ్ వరకు మీకు ఆ వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనం చూసినట్లయితే నమస్తే తెలంగాణ ఇచ్చిన అప్డేట్ కనుక చూసినట్లయితే కఠినంగా గ్రూప్ టూ ప్రశ్నలు పెద్దవిగా ఉండడంతో సరిపోని సమయం, సెల్ ఫోన్తో పరీక్ష రాస్తూ పట్టుబడినటువంటి అభ్యర్థి, పరీక్షకు యాభై నాలుగు శాతం అభ్యర్థులు డుమ్మా, ఆర్ఆర్బి పరీక్ష ఉండడంతోనే గైరాజర్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఫైనల్గా చూసినట్లయితే మనకు నిన్న TGPSC రిపోర్ట్ ఇచ్చినటువంటి వెబ్ నోట్ కనుక చూసినట్లయితే జస్ట్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఎగ్జామ్కు హాజరైనట్లయితే మనకు ఆల్రెడీ వెబ్ నోట్ TGPSC నిన్న నైట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది మనకు నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చినట్టు అప్డేట్. ఇక ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే ప్రశ్న పత్రమా ప్రశంస పత్రమా అంటే ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ టూలో బాబు భజన, తెలంగాణ పోరాటాన్ని చెరిపివేసేలా ప్రశ్నలు, గ్రూప్ టూ ఉద్యమ చరిత్ర ప్రశ్నపత్రంపై సర్వత్రా విమర్శలు, రాష్ట్రోద్యమ చరిత్రను కాదని ద్రోహుల చరిత్రకు పెద్దపీట అంటూ చూడవచ్చు. తెలుగుదేశం ఆంధ్ర ఆనవాళ్లను నిక్షిప్తం చేసేటువంటి యత్నం, టీడీపీ తెలంగాణ వ్యతిరేకులను ప్రస్తావిస్తూ పలు ప్రశ్నలు, టీజీపీఎస్సీనా టీడీపీఎస్సీనా తెలంగాణ వాదుల ఫైర్ అంటే ఇక్కడ చూడవచ్చు. సీఎం స్వామి భక్తిని చాటుకున్నాడంటూ మండిపాటు అంటూ ఇక్కడ మనకు నమస్తేలో ఇచ్చినటువంటి అప్డేట్ జరుగుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ కంటిన్యూషన్ చూడవచ్చు. ఇక అన్ని న్యూస్ పేపర్లు ఏమి ఇచ్చారనేది ఒకసారి వన్ బై వన్ చూసుకుంటే వెళ్దాం. ఇక్కడ గ్రూప్ టూకి ఎంతమంది హాజరయ్యారని చెప్పేసి ఇచ్చారు మనకు వెలుగులో.
Forty five point five seven అంటే దాదాపుగా నలభై శాతం మంది అయితే హాజరు కావడం జరిగింది. ఎందుకంటే ఇది మనకు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చింది. చాలాసార్లు మన గ్రూప్ టూ ఎగ్జామ్ అనేటువంటి వాయిదా పడడం జరిగింది. సో ఈ నేపథ్యంలో చాలామంది అయితే ఎగ్జామ్ రాయలేకపోయారు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే పురిటి నొప్పులతోనే గ్రూప్ టూ పరీక్షలు అంటూ చూడవచ్చు. నాగర్ కర్నూలు సెంటర్లో పరీక్ష రాసినటువంటి గర్భిణి అంటూ ఇక్కడ మరొక న్యూస్ పేపర్ చూడవచ్చు. అండ్ గ్రూప్ టూ ఎగ్జామ్ సగం మంది రాయలేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది కూడా నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్. ఇక నెక్స్ట్ గ్రూప్ టూ ప్రశ్నపత్రంలో సీమాంధ్ర నేతలపై ప్రశ్నలు అని చెప్పేసి ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా సేమ్ వార్త ఇవ్వడం జరిగింది. సో తెలంగాణ సారీ తెల్లబోయినటువంటి అభ్యర్థులు చంద్రబాబు, లగడపాటి, కావూరి, సుబ్బిరామిరెడ్డి, రాయపాటి రాయపాటి పేర్ల ప్రస్తావన విమర్శల వెల్లువ అని చెప్పేసి ఇక్కడ మనకు అంటే ఇది ఫోర్త్ పేపర్కి సంబంధించినటువంటి వాటిపైన ఎటువంటి విమర్శలు అయితే వస్తున్నాయి. ఇక నెక్స్ట్ వెలిచాల జగపతిరావుపై గ్రూప్ టూలో ప్రశ్నలు అంటే ఇక్కడ చూడవచ్చు. దాదాపు మనకు వెలిచాల జగపతిరావుకు సంబంధించి రెండు ప్రశ్నలు ఏమో వచ్చినట్టున్నాయి, దానికి సంబంధించి కూడా ఇచ్చారు. అండ్ ప్రశాంతంగా ముగిసినటువంటి గ్రూప్ టూ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో ఈనాడులో కనుక చూసినట్లయితే ఇవి ఏపీపీఎస్సీ పరీక్షల, TGPSC పరీక్షల ప్రశ్నల సరళిపై హరీష్ రావు ఆగ్రహం అంటూ ఈ మనకు ఈనాడులో కూడా దీనికి సంబంధించిన వార్త అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి, చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ ప్రకారమే నోటిఫికేషన్ అంటూ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ ప్రకారమే నోటిఫికేషన్లు విడుదల చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పేర్కొన్నారు. ఉద్యోగ ఖాళీలు అంచనా వేసి TGPSC ద్వారా పరీక్షలు నిర్వహిస్తామని తెలిపారు. శాసన మండలిలో సోమవారం ప్రశ్నోత్తరాల సందర్భంగా బీఆర్ఎస్ సభ్యులు రవీందర్ రావు కావచ్చు, అదేవిధంగా అనిల్ అండ్ కాంగ్రెస్ సభ్యులు జీవన్ రెడ్డి అండ్ బల్మూరి వెంకట్ తదితరులు అడిగినటువంటి ప్రశ్నకు డిప్యూటీ సీఎం సమాధానం ఇచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ఉద్యోగాల భర్తీ కోసమే జాబ్ క్యాలెండర్ ప్రకటించామని, దశల వారీగా భర్తీ చేస్తున్నామని ఆయన వెల్లడించారు. కాగా రేవంత్ రెడ్డి సర్కార్ గత అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఖాళీల వివరాలు వివరాలు లేనటువంటి నోటిఫికేషన్స్ కావచ్చు, పరీక్షా తేదీల జాబ్ క్యాలెండర్ను ప్రకటించి ఉసురు అనిపించిందని చెప్పేసి అక్కడ విపక్షాలు విమర్శించినట్లు ఇక్కడ మనం జాబ్ క్యాలెండర్ గురించి చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా ఇచ్చారు. మేము వచ్చాక జోరుగా నియామకాలు, యాభై నాలుగు వేల ఉద్యోగ నియామకాలు, జాబ్ క్యాలెండర్ ప్రకారమే నియామకాలు ఉంటాయని చెప్పేసి చెప్తుంటే ఇక్కడ చూడవచ్చు. పదేళ్ల పాటు ఉద్యోగాల కోసం అల్లాడినటువంటి నిరుద్యోగులు శాసన మండలిలో భట్టి విక్రమార్క అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా దశల వారీగా ఉద్యోగాల భర్తీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఓవరాల్గా చూసినట్లయితే మనకి ఏంటంటే జాబ్ క్యాలెండర్ అనేది ఉంటుంది, కొంచెం లేట్ అవుతుంది కావచ్చు. ఎవరైతే అభ్యర్థులు చదువుదాం అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుదాం, గవర్నమెంట్ జాబే లక్ష్యం అనుకున్న వాళ్ళు మీరు ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోండి. తీరా టైంకు మీకు రెండు మూడు నెలల ముందు స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఉన్నటువంటి పేపర్స్ని అటెంప్ట్ చేయాలంటే minimum one to two years preparation ఉన్న వాళ్ళు మాత్రమే మంచిగా అటెంప్ట్ చేసి జాబ్ కొట్టేటువంటి ఛాన్స్ ఉంటుంది. కనుక మీరు ఇప్పటి నుంచి ఒక సరైనటువంటి ప్లాన్ చేసుకోండి. కరెంట్ అఫైర్స్ అనేటువంటి వన్ ఇయర్ నుంచి అడుగుతున్నారు, వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి అడుగుతున్నారు కనుక మీరు ఇప్పటి నుంచి ప్రతిదీ ఆ రకంగా మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే మీరు సక్సెస్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మన కరెంట్ అఫైర్స్ సంబంధించినట్టు కొన్ని ప్రశ్నలు ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ డిఎస్సి భౌతిక శాస్త్రానికి సంబంధించి చూడవచ్చు. అలాగే ఇక్కడ ఎకానమీకి సంబంధించి కూడా ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ అనేది మీరు ఇంతకుముందు చెప్పాను, మీరు ఇప్పటి నుంచే చూడండి. నెక్స్ట్ మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జాబ్ క్యాలెండర్ అమలు చేసినా కూడా మనకు ఎగ్జామ్స్ అనేటువంటి ఆఫ్టర్ జూన్ తర్వాత ఉంటాయి. సో జూన్ తర్వాత ఉండేటువంటి ఎగ్జామ్స్ సంబంధించి మీకు ఇప్పటి నుంచి అంటే వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ అడుగుతాడు కనుక జాగ్రత్తగా మీరు కరెంట్ అఫైర్స్ అనేటువంటి రెగ్యులర్గా ఫాలో కండి అండ్ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే పంచవర్ష పర్యాటక అంటే ఇక్కడ పర్యాటకం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఐదేళ్లలో రూపాయలు పదిహేను వేల కోట్ల పెట్టుబడుల లక్ష్యం, తెలంగాణ తొలి పర్యాటక విధానం రెండు వేల ఇరవై ఐదు ముప్పై సిద్ధం, కాళేశ్వరం రామప్ప సహా తొమ్మిది ఎస్టీఏలపై ప్రత్యేక దృష్టి, సీఎం అధ్యక్షతన రాష్ట్ర పర్యాటక ప్రోత్సాహక మండలి పాలసీ ముసాయిదాను ఉభయ సభల్లో ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వం. సో ఇది ముసాయిదా కనుక కొన్ని మార్పులు చేర్పులు ఉంటే ఉండవచ్చు. సో ఇది మనకు కంప్లీట్గా వచ్చిన తర్వాత దీనిపైన కంపల్సరీ మనం చదవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే గుర్తుంచుకోండి, దీనిలో ఎన్ని ఇక్కడ వేటిపైన దృష్టి పెడుతున్నారనేది మన క్వశ్చన్ అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. కాళేశ్వరం రామప్ప సహా తొమ్మిది ఈ ఎస్టీఏలపై ప్రత్యేక దృష్టి అందించారు. దీనికి ఎవరు అధ్యక్షత అంటే సీఎం అధ్యక్షతన రాష్ట్ర పర్యాటక ప్రోత్సాహక మండలి అనేది ఉంటుంది. ఇది గుర్తుంచుకోవాలి. అండ్ పర్యాటక విధానం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది అంటే two thousand twenty five to thirty అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎన్ని వేల కోట్లతోటి పదిహేను వేల కోట్లు ఐదేళ్లలో. సో ఇవన్నీ మనకి ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా మనకి విధానం రిలీజ్ చేసిన తర్వాత దీనిలో ఇంకా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటే మనం కరెంట్ అఫైర్స్లో చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్టయితే తబలా మూగబోయింది అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. సుప్రసిద్ధ విద్వాంసుడు జాకీ జాకీర్ హుస్సేన్ కన్నుమూత అమెరికాలో చనిపోయినట్లుగా ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక్కడ ఇతని పేరుతో పాటుగా ఇతనికి సంబంధించి రీసెంట్ ఏ అవార్డ్స్ వచ్చినాయి, ఇతనికి సంబంధించినటువంటి కంప్లీట్ హిస్టరీ మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. దానికి సంబంధించి కూడా మనకు ప్రశ్న అడిగేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే నేడు లోక్సభలో జమిలీ బిల్లు అంటూ చూడవచ్చు. ఆ తర్వాత పార్లమెంటరీ స్థాయి సంఘానికి సిఫారసు చేసేటువంటి అవకాశం. అనివార్య పరిస్థితుల్లో ఏదైనా అసెంబ్లీ ఎన్నికకు కొంత సమయం తీసుకోవచ్చు, బిల్లులో నిబంధన అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఈరోజు మనకు బిల్లు పెట్టిన తర్వాత దీనిపైన మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. దీనిపైన నేను ఒక స్పెషల్ వీడియో కూడా చేస్తాను, ఎందుకంటే చాలా లెంత్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కనుక అది మనకు కంప్లీట్ అయిన తర్వాత నేను ఒక వీడియో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు నండూరి సుమిత్ర మృతి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే సిఐటియు వ్యవస్థాపకుడు ప్రసాదరావు సహచరి తెలంగాణ సాయుధ పోరాట యోధురాలైనటువంటి నండూరి సుమిత్ర మృతి చెందినట్టుగా చూడవచ్చు. గత కొంతకాలంగా ఆమె అనారోగ్యంతో బాధపడుతూ సోమవారం నివాసంలోనే కన్నుమూశారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో సాయుధ పోరాటంలో సుమిత్ర చురుగ్గా పాల్గొన్నారని చెప్పేసి ఇక్కడ దీనికి సంబంధించి ఒక అప్డేట్ జరగవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ అరుణోదయ సాంస్కృతిక సమైక్య రాష్ట్ర అధ్యక్షుడిగా మల్సూర్ అని చెప్పేసి మరొక అప్డేట్ చూడవచ్చు. ఇక తెలంగాణ అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య ఉంటుంది కదా, దానికి సంబంధించినటువంటి కొత్త అధ్యక్షుడు అయితే రావడం జరిగింది. ఇక్కడ పేరు గుర్తుంచుకోండి, నేరుగా మనకు ఈ పేరుకు సంబంధించి అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. మనకి ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి వంద మంది మహిళల జాబితాను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మనకు ఫోర్బ్స్ ఇటీవల అయితే ప్రకటించింది. ఇందులో మనకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ మరోసారి అయితే చోటు దక్కించుకోవడం జరిగింది. సో నిర్మల ఈ జాబితాలో నిలవడం వరుసగా ఇది ఆరోసారి, ఇది గుర్తుంచుకోవాలి. ఈ రకంగా మన క్వశ్చన్ అవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది.
చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోండి. ఇంకా భారత్ నుంచి మొత్తం ముగ్గురు మహిళలు ఈ జాబితాలో ఉండగా వారిలో మనకు నిర్మలా సీతారామన్ ఇరవై ఎనిమిదవ స్థానంలో ఉన్నారు. అదేవిధంగా హెచ్సిఎల్ కార్పొరేషన్ చైర్పర్సన్ అయినటువంటి రోష్ని నాడార్ మల్హోత్రా ఈ జాబితాలో ఎనభై ఒకటో స్థానంలో ఉండడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో ఈమె అరవై స్థానంలో ఉందంట. అదేవిధంగా బయోకాన్ వ్యవస్థాపకురాలైనటువంటి కిరణ్ మజుందార్ షా అనేటువంటి పర్సన్ ఎనభై రెండవ స్థానంలో ఉన్నట్టు ఇక్కడ గుర్తుంచుకొని, మొత్తం ముగ్గురు ఉన్నారు. వాళ్ళ యొక్క పొజిషన్ గుర్తుంచుకొని ముఖ్యంగా మనకు ఎవరైతే నిర్మలా సీతారామన్ గారు ఉన్నారుగా ఈమెకు సంబంధించి కొంచెం డెప్త్గా క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక కొంచెం క్లియర్గా గుర్తుంచుకుంటున్న ప్రయత్నం చేయండి. ఇక్కడ నెక్స్ట్ విషయం అయితే నేపాల్ ప్రధాని ప్రధాన సైన్యాధికారి అయినటువంటి జనరల్ అశోక్ రాజ్ సిగ్డేల్కు భారత సైన్యంలో గౌరవ జనరల్ హోదా మనకు రాష్ట్రపతి గారి చేతుల మీద ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం ప్రీవియస్లో చూసాం. ఇక నెక్స్ట్ విషయం అయితే దీర్ఘకాలంగా వాయు కాలుష్యానికి గురి కావడంతో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య భారత్లో ఏటా పదిహేను లక్షల మరణాలు సంభవించాయని చెప్పేసి లాన్సెట్ నివేదిక అయితే ఇక్కడ మనకి ఇచ్చినట్టు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ ఈ నెంబర్ గుర్తుంచుకోండి, నేరుగా మనకు ఆ నెంబర్ ఎంత అని చెప్పేసి అడుగుతారు కనుక పదిహేను లక్షల మంది చనిపోయినట్టు, అండ్ ఇయర్ కూడా ఏ మధ్య కాలంలో అనేది కూడా ఇంపార్టెంట్. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, ఏదైనా కరెంట్ అఫైర్స్. నేను రేపటి నుంచి ఇంకొంచెం మీకు డెప్త్గా కరెంట్ అఫైర్స్ కావచ్చు అండ్ రెగ్యులర్గా వీడియోస్ కూడా మన ఛానల్ ద్వారా అయితే పోస్ట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. నేను నిన్నటి వరకు ఎగ్జామ్ వల్ల సరిగా నేను వీడియోస్ చేయలేకపోయాను. ఇక మీదట మనకు రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. చాలా మంచి వీడియోస్ మీకు రాబోయేటువంటి ఎగ్జామ్స్ యూజ్ అయ్యేటువంటి వీడియోస్ అయితే అందించే ప్రయత్నం చేస్తాను. ఈవినింగ్ వరకు నేను కీ పేపర్ అనాలిసిస్ కూడా మీకు పేపర్ వైజ్గా నేను టూ త్రీ డేస్ దాకా ఈ పేపర్లకు సంబంధించి మనకు నెక్స్ట్ ఎగ్జామ్స్ కూడా ఎట్లా ప్రిపేర్ కావాలనేటువంటి కోణంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది friends, thanks for watching, thank you everyone.